నంద్యాలలో చోరీలు దోపిడి కేసుల్లో నిందితుడైన మేకల హనుమంతు అరెస్టు బంగారు ఆభరణాలు స్వాధీనం ఎస్పీ అధిరా సింగ్ పలు చోరీలు దోపిడి కేసుల్లో నిందితుడైన మేకల హనుమంతును అరెస్టు చేసినట్లు ఎస్పీ అద్రా సింగ్ తెలిపారు అతని నుంచి ఐదు తులాల బంగారం ముప్పై తులాల వెండి నగలు పన్నెండు వేల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు నంద్యాలలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఎస్పీ వెల్లడించిన వివరాల మేరకు పాణ్యం చెంచుకాలనీకి చెందిన మేకల హనుమంతు ప్రస్తుతం పాములపాడు మండలం వేంపెంటలో నివసిస్తున్నాడు జల్సాలకు అలవాటు పడిన ఇతను డబ్బు కోసం చోరీలకు పాల్పడుతున్నాడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు నంద్యాల గుంటూరు జిల్లాల పరిధిలో పలు చోరీలు దోపిడీలకు పాల్పడ్డాడు నంద్యాల జిల్లాలో నమోదైన ఇరవై ఒక చోరీ కేసుల్లో ఇతను నిందితుడు గుంటూరు జిల్లా మేడికొండూరు పోలీస్ స్టేషన్ పరిధిలో దారిదోపిడీకి పాల్పడిన మూటాలో ఇతను సభ్యుడు ఆ కేసులో ఆకుల లింగమయ్య దాసరి ఓబిలేసు దాసరి లింగమయ్య ఇండ్ల రమణయ్యలకు యావజ్జీవ శిక్ష పడింది ఈ కేసులో శిక్షపడిన హనుమంతు ఏడేళ్లుగా పోలీసులకు దొరకకుండా తప్పించుకొని తిరుగుతున్నాడు ఈ క్రమంలో సోమవరం పాండ్యం మండలం సుగాలిమెట్ట సమీపంలోని జంబులమ్మ ఆలయం వద్ద అతన్ని అదుపులోకి తీసుకొని నగలు నగదు స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ వివరించారు ఈరోజు మన ఒక డెకాయిటీ కేసు ఇన్వాల్వ్ అయిన వాళ్ళు రాబరీ కేసు ఇన్వాల్వ్ అయిన వాళ్ళు థెఫ్ట్ కేసెస్లో ఒక హౌస్ బ్రేకింగ్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు మన స్పెషల్ టీం ఫామ్ చేసి సిసిఎస్ ఇన్స్పెక్టర్ తర్వాత పార్ణం ఇన్స్పెక్టర్ ఎస్ఐ పార్ణం నందు నంద్యాల తాలూకా సిఐ తర్వాత మన సిసిఎస్ సిబ్బంది స్టేషన్ సిబ్బంది ఒక ఇంపార్టెంట్ ట్రిబ్యునల్కి పట్టుకున్నారు వాళ్ళ పేరు ఇప్పుడు మీరు చెప్తాను చెంచు మేకల హనుమంత వాయిస్ ఉంది గడివల మండల్ చెందిన వాళ్ళు వీళ్ళ పైన టూ థౌజండ్ నైన్టీన్ నుంచి బాగా కేసెస్ ఉన్నాయి నైన్టీన్ నుంచి హౌస్ బ్రేకింగ్ రాబరీ ఇంకా ఎట్లా పాడు పిఎస్ ఇప్పుడు పల్నాడులో ఒక డికాయిటీ కేసులో కూడా ఇన్వాల్వ్ అయ్యారు అప్పటి నుంచి వీళ్ళెవర్కి అరెస్ట్ చేయకుండా పారిపోవడం అఫెన్స్ చేసే అడవిలో పారిపోవడం ఇట్లా జరుగుతున్నాయి రీసెంట్లీ మన తాలూకాలో ఒక రాబరీ జరిగింది తర్వాత ఒక పానంలో రీసెంట్లీ రాబరీ జరిగింది ఆ తాలూకా రాబరీలో కూడా మనకి క్లూజ్ వచ్చింది సైంటిఫిక్ ఎవిడెన్సెస్ అన్ని కలెక్ట్ చేసిన తర్వాత అన్ని మ్యాచ్ అయింది అప్పుడు మన డెడికేటెడ్ గా అప్పటి నుంచి పట్టుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు అండ్ మన సిసిఎస్సిఐ సిఐ ఒకసారి మిస్ కూడా అయ్యారు ఒక ఒక మన పట్టుకునే టైంలో మిస్ కూడా అయ్యారు కానీ ఇప్పుడు ఈ రోజు సక్సెస్ఫుల్ గా వాళ్ళకి పట్టుకోవడం జరిగింది తర్వాత రికవరీ రికవరీ కూడా మన ప్రాపర్టీ చాలా వరకు చేశాము ఇంకా కొన్ని దాంట్లో కేసెస్ లో ఇద్దరు ముద్దాయి ఉన్నారు స్టెల్ అబ్ండింగ్ ఉన్నారు వీళ్ళకి ఇచ్చిన ఇప్పుడు వీళ్ళ పైన ట్వంటీ టూ కేసెస్ ఉన్నాయి ట్వంటీ టూ కేసెస్ మిగతా కేసెస్ లో కూడా వీళ్ళే కోర్టులో హాజరు అవ్వట్లేదు దానికోసం అన్ని ఎన్బిడబ్ల్యూస్ పెండింగ్ ఉన్నాయి సో అన్ని ఈరోజు పట్టుకొని కోర్టు ముందు హాజరు చేస్తాము ఆల్రెడీ ఒక కేసులో వీళ్ళ మిగతా వాళ్ళకి సెవెన్ ఇయర్ కన్విక్షన్ పడింది ఇడ్లపాడు కేసులో దానికి కూడా స్పీడీ లో పెట్టుకుని వీళ్ళకి కూడా కన్విక్షన్ లాగా మనం ట్రై చేస్తాము తర్వాత కొంతమంది ఇప్పుడు వీళ్ళ గ్యాంగ్ గ్యాంగ్ సంబంధించిన వాళ్ళు కొంతమంది మారిపోయారు కొంతమంది ఇప్పుడు చేయడం లేదు కానీ వాళ్ళు చేసిన నెరవే వాళ్ళు కోర్టులో హాజరవ్వాలి అలా కోర్టులో హాజరు లేకుండా ఉంటే వాళ్ళ పైన ఎన్బిడబ్ల్యూస్ కూడా ఇప్పుడు నైన్ మెంబర్స్ వరకు ఎన్బిడబ్ల్యూ పెట్టడం జరిగింది అది కూడా ఎగ్జిక్యూట్ చేశాము వాళ్ళకి కూడా ఎవరెవరు మారిపోతారు ఇట్ ఇస్ గుడ్ ఫర్ యూ మారిపోవడం కానీ మీ చేసిన నేరంకి మీకు ఖచ్చితంగా కోర్టులో హాజరవ్వాలి ట్రయల్ నడవాలి ట్రయల్ లో ఇవన్నీ పెడితే మీ పైన ఎన్బిడబ్ల్యూ ఎగ్జిక్యూట్ అవుతాయి తర్వాత మీ రిమాండ్ లోపల ఉంటాడు అండర్ ట్రయల్ గా ఉంటాడు సో అదే నా మీకు అదే మన ఇప్పుడు వచ్చేసిన పనికి కంగ్రాచులేట్ సిసిఎస్ టీం పన్నెం సర్కిల్ టీం అండ్ తాలూకా టీం వాళ్ళు బాగా పని చేశారు మన డిఐజీ సార్ కూడా వాళ్ళకి అప్రిసియేషన్ ఇస్తున్నారు